అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. లక్ష్మీదేవి ఎక్కడుంటుందో తెలుసా? దాని వివరణ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, తెలుసుకుందామా? భగవద్గీత యథాతథము, సరళ భాష గ్రంథము. Krishna కృపమూర్తి శ్రీ శ్రీమద్ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ Krishna చైతన్య సంఘ సంస్థాపక సర్యులు. భగవద్గీత అర్జున విషాదయోగం మొదటి అధ్యాయం పద్నాలుగవ శ్లోకం. తత సేతైర్వ ఐరుత్తే మహతి సిందనే స్థితో మాధవ పాండవచైవ దివ్యో శంఖో ప్రదత్మతుః. తాత్పర్యం: ఎదుట పక్షంలో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరు తెల్లని గుర్రాలు పూంచబడిన మహారథంలో ఉన్నవారే తమ దివ్య శంఖములను పూరించారు. భాష్యము: భీష్మదేవుడు పూరించిన శంఖానికి భిన్నంగా శ్రీకృష్ణ అర్జునుల హస్తాలలోని శంఖాలు దివ్యములని వర్ణించబడింది. శ్రీకృష్ణుడు పాండవుల పక్షం ఉన్న కారణంగా ప్రతిపక్షం వారికి జయమనే ఆశ లేదని ఆ దివ్య శంఖముల ధ్వని సూచించింది. జయస్తు పాండపుత్రాణం ఏసం పక్షే జనార్దనః. శ్రీకృష్ణుని సాంగత్యము కారణంగా విజయము సర్వదా పాండుపుత్రులకే లభిస్తుంది. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచి ఉంటే అక్కడే లక్ష్మీదేవి కూడా నిలిచి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తన భర్తను విడిచి ఏనాడు ఒంటరిగా వసించదు. అందుకే విష్ణువు లేదా శ్రీకృష్ణుని శంఖముసే కలిగిన దివ్య ధ్వని సూచించినట్లుగా విజయము ఐశ్వర్యము అర్జునుని కొరకే ఎదురు చూస్తున్నాయి. అంతేకాకుండా మిత్రులిద్దరూ ఆసీనులై ఉన్నట్టి రథము అగ్నిదేవుని ద్వారా అర్జునునికి ఇవ్వబడినట్టిది. ముల్లోకాలలో ఎక్కడికి వెళ్ళినా ఆ రథము సకల దిక్కులను జయించే సామర్థ్యము కలదని ఇది సూచిస్తున్నది. అంటే కృష్ణుడు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. అంటే భగవద్గీత ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ దగ్గర కూడా లక్ష్మీదేవి నిత్యం అష్టైశ్వర్యాలతో ఆరు రాజ్యాలతో వర్ధిల్లేటట్లుగా మనతో పాటు ఉంటుంది.